హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను గురవాయిగూడెంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి అండి, మద్ది ఆంజనేయ స్వామి గుడి అని అంటారు. ఆ పేరు ఎలా వచ్చిందనేది, ఈ గుడి ఎక్కడ ఉంది, ఏంటి అడ్రస్ అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. గుడి చుట్టుపక్కలైతే పచ్చని పంట పొలాలు, మంచి వాతావరణం అనేది ఉంటుంది. గుడి కూడా చాలా బాగుంటుందండి. అవన్నీ కూడా మీరు ముందు ముందు చాలా విశేషాలు చూస్తారు. ఇక్కడ గుడి విశేషాలన్నీ కూడా చాలా పురాతనమైనవి అండి. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. చూసారు కదండి, ఇక్కడ నుంచి మేము పార్కింగ్ అనేది కారు పక్కన పెట్టేశాము. ఈ గుడి మేము ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు అశ్వారావుపేట వెళ్ళే మధ్యలో జంగారెడ్డిగూడెం అని ఉంటుందండి. ఆ రూట్లో ఇక్కడ మద్ది ఆంజనేయ స్వామి గుడి, ఇక్కడ దగ్గరలోనే ఇంకొక గోకుల తిరుమల పారిజాత గిరి అని కూడా ఉంటుంది. బట్ ఈవినింగ్ నైట్ అయిపోవడం వల్ల ఆ గుడికి అయితే వెళ్ళలేదు. ఈ గుడి దారిలోనే ఉంటుందండి. ఈ గుడి విశేషాలు కూడా మీకు చూపించాలని నేను ఇక్కడ ఆగి వీడియో అనేది తీశాను. ఈ గుడి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక కామెంట్ చేయండి. చాలా ప్రసిద్ధమైన గుడి అండి. ఇక్కడ చాలా మంది చాలా నమ్మకంతో ఆంజనేయ స్వామి వారికి పూజలు అనేది చేస్తారు. ఈ గుడి వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో గురవాయిగూడెం అనే ఊరు దగ్గర ఉంటుంది. ఆ ఈ గుడి వచ్చేసి మొత్తం మద్ది ఆంజనేయ స్వామి అంటారనమాట. ఒక మద్ది చెట్టులో ఆంజనేయ స్వామి వెలిసి ఉంటారండి. ఆ పురాతన కాలం నాటి విశేషాలు కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ ఒక భక్తురాలికి కలలో కనిపించి ఆంజనేయ స్వామి నేను ఒక మద్ది చెట్టులో ఉన్నాను అని చెప్పి కలలో కనిపించారంటండి స్థల పురాణం ప్రకారం. అయితే ఆవిడ ఎక్కడైతే ఆ కలలో వచ్చిన ఆ ప్రదేశం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆమె చూసారంట. చూసినప్పుడు ఆంజనేయ స్వామి మద్ది చెట్టు తొర్రలో ఒక రాతి విగ్రహ రూపంలో కనిపించారంట. ఆ కనిపించిన సంవత్సరం వచ్చేసి పదకొండు వందల అరవై ఆరులో కనిపించారంటండి. అప్పుడు ఆ ఊరు వాళ్ళందరూ కూడా మొట్టమొదటిసారిగా ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని అనేది దర్శించుకున్నారనమాట. ఇక ఆ చెట్టులోనే పూజలు చేసేవాళ్ళంట. కాలక్రమంగా ఇక్కడ ఇంత పెద్ద గుడి అనేది నిర్మించారు. మళ్ళీ గుడి చుట్టూ కూడా చాలా ఇట్లా శిల్పాలు, నెక్స్ట్ మంచి మంచి రకరకాల పెయింటింగ్స్ అన్నీ ఉంటాయి. ఆ మద్ది చెట్టు అనేది అప్పుడు ఏ చెట్టులోనైతే స్వామివారు వెలిసారో అదే చెట్టు ఇప్పుడు స్వామివారికి అనేది ఒక గర్భగుడిగా ఉంటుందన్నమాట. గర్భాలయం ఏదైతే ఉంటుందో ఆ గర్భాలయంలో గోపురంగా కూడా మద్ది చెట్టే ఉంటుంది. అది మీకు నేను చూపిస్తాను ఈ వీడియోలో, మీరు కూడా చూసేయండి. ఈ మద్ది ఆంజనేయ స్వామి ఆలయం గురవాయిగూడెం అనే ఊరిలో ఒక హనుమంతుడు ఒక తెల్ల మద్ది చెట్టు వృక్షంలో వెలిసారంటండి. ఆ మద్ది చెట్టు కూడా తెల్లగా ఉంటుందన్నమాట మొదలనేది. బట్ లోపల వరకు మనల్ని వెళ్ళనివ్వరు కదా. ఇక్కడైతే ఏవే చెట్ మామూలుగా మనం చెట్లు అనేవి అందరికీ తెలుసు. ప్రకృతి అనేది మనకి చాలా ఇస్తుందండి. వాటన్నిటినీ కూడా కొన్ని నెగిటివ్ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటాయి. ఏ చెట్టు చుట్టూ అయితే ఎన్నెన్ని ప్రదక్షిణలు చేస్తే ఏ రాశి వాళ్ళు వాళ్ళకి ఏ ఉపశమనం లభిస్తుంది, వాళ్ళకి జాతక దోషాలు కానీ అలాంటివి ఏవైనా ఉన్నా, ఇట్లా మీనరాశి ఉన్నాయి కదండి, ఏ ఏ రాశుల వారు ఏ ఏ చెట్టు చుట్టూ తిరిగితే ఎన్నెన్ని ప్రదక్షిణలు వాళ్ళకి ఏం లాభాలు కలుగుతాయి అనేది కూడా ఈ గుడి దగ్గర అయితే ఉంది. ఆ ఫస్ట్ అయితే నేను నార్మల్గా వీడియో తీశాను. కొన్ని కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చూస్తే ఇట్లా కుంభరాశి వారు జమ్మి చెట్టు చుట్టూ తిరగాలని ఇట్లా రాసి ఉంది. నాకు ఎందుకనే మన్ భలే అనిపించిందండి. ఎందుకంటే అందరికీ తెలీదు ఇలా ఎలా తిరుగుతారు ఏంటి అంటే. కొన్ని జాతక దోషాలు ఉన్న వాళ్ళు పూజలే చేయించుకుంటారు. కానీ మనకి ప్రకృతిలో ఉండే చెట్ల చుట్టూరు తిరిగినా కూడా వాటిని మనం కొన్ని కొన్నిటిని మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అనేది పోగొట్టుకోవచ్చు అనేది నేను ఇక్కడే చూశాను. నెక్స్ట్ గుడి వెనక్కి అనమాట నేను వెళ్ళేది. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదండి ఆకుల్లాగా, అదే మద్ది చెట్టు అన్నమాట. దగ్గరికి కూడా నేను చూపిస్తాను, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంత మంచి వీడియోని నేను మీ ముందుకు తీసుకొచ్చినందుకు ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోలు చాలా నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మేము ఏదన్నా ప్లేస్కి వెళ్ళినప్పుడు నాకు ఒక మెమరీలా ఉంటుందని కూడా నేను యూట్యూబ్లో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఆ వాటిని ఎవరైనా చూసి నచ్చితే వాళ్ళు కూడా చూస్తారు, అండ్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా విజిట్ చేస్తారని చెప్పేసి నేను ఇలా పోస్ట్ చేస్తున్నానండి. మేము వెళ్ళినప్పుడు దసరా టైంలో అన్నమాట. ఇక్కడ భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ గుడి దగ్గర కనిపించారు. ఆ నెక్స్ట్ ఇది కూడా చూసారు కదా, ఈ ఆకులన్నీ చుట్టూరు గర్భగుడిలాగా నిర్మించిన దాని పైనుంచి ఈ చెట్టు కొమ్మలు అనేవి కిందకి వేలాడుతూ ఉంటాయి. నేను మీకు చూపించడానికి ఇంకా దగ్గరికే చూపిస్తున్నాను చూడండి. ఇవి మద్ది చెట్టు కొమ్మలు అన్నమాట. గుడి పైన క్లోజ్ అనేది ఏమి ఉండదండి, చెట్టే ఉంటుంది. చెట్టు చుట్టూరు ఇలా గోపురం లాగా కట్టి ఉంటుంది. పైన క్లోజ్ చేయకుండానే ఓపెన్ గా ఉంటుంది అనమాట. ఆ చెట్టు కొమ్మలన్నీ ఇలా ఈ గోపురం చుట్టూరు ఉంటాయి. మధ్యలో స్వామివారు ఉంటారన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఈ ఆలయం అనేది బైనేరు అనే నది ఒడ్డున ఎర్రకాలువ డ్యామ్ సమీపంలో ఉంటుందండి. ఈ మద్ది చెట్టే గర్భాలయానికి గోపురంగా ఉండడం అనేది ఈ గుడి యొక్క ప్రత్యేకత అన్నమాట. మీలో ఎవరైనా చూసుంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇంత పురాతనమైన ఆలయం అనేది చాలా మందికి తెలియకపోవచ్చు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళకైతే ఎవరికైనా సరే ఈ గుడి గురించి తెలుసండి. ఎందుకంటే ఖచ్చితంగా ద్వారకా తిరుమల వెళ్ళిన వాళ్ళు మద్ది ఆంజనేయ స్వామి గుడిని అనేది దర్శనం చేసుకుంటారనమాట. అక్కడ కుంకుళ్ళమ్మ దేవాలయం ఒకటి, మద్ది ఆంజనేయ స్వామి గుడి ఒకటి, ఇవన్నీ కొంచెం ఆ విశేషం ఉంటుందండి ఈ గుళ్ళ దగ్గర. ఎవరైనా సరే ఆ ఈ దారిలో వెళ్ళినప్పుడు గురవాయిగూడెం అండి, జంగారెడ్డిగూడానికి ఆల్మోస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే. జంగారెడ్డిగూడెం నుంచి ద్వారకా తిరుమల కానీ ఏలూరు కానీ వెళ్ళే వాళ్ళకి ఈ గుడి అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఉచిత దర్శనమే ఉంటుందండి, టికెట్ ఏమీ ఉండదు. లోపల పూజ చేయించుకునే వాళ్ళకైతే పూజకి టోకెన్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ తమలపాకులతో, లక్ష తమలపాకులతో అలా పూజలు కూడా జరుగుతాయంట. ఆ ఆంజనేయ స్వామి పుట్టినరోజు ఇలాంటివి జరిగినప్పుడైతే ఇక్కడ చాలా బాగా జరుగుతాయంటండి పూజలు. ఇవన్నీ లోపల మీకు ఎంతో కొంత చూపించాలనే ప్రయత్నం చేశాను నేను. మీకు కనిపిస్తుంది కదండి మద్ది చెట్టు తొర్ర ఉంది కదా పెద్దగా మొదలు, ఆ మొదలులో ఆంజనేయ స్వామి వారు అనేది వెలిసారనమాట. ఎవరికైనా సరే ఎప్పటి నుంచో తీరని కోరికలు ఏవైనా ఉంటే గనక ఈ గుడి చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి మొక్కుకున్న తర్వాత మళ్ళీ ఆ కోరిక తీరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు అనేది ఈ గుడి దగ్గర చేస్తారంట. మీకు లోపల కనిపించేది మద్ది చెట్టు అండి. యాక్చువల్గా అయితే గుడి దగ్గర లోపలికి మొబైల్ అలో చేయరు, కొంతవరకు అలో చేశారనే చెప్పొచ్చు. నా వంతు ప్రయత్నంగా నేనైతే చూపించాను. నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శించుకోండి. గుడి చుట్టూ అయితే చాలా విశాలంగా ఉంటుంది. మీరు ఫ్యామిలీని తీసుకుని వచ్చినా కూడా ఒక హాఫ్ డే ఈ గుడి దగ్గర అంతా కూడా తిరిగి పిల్లల్ని సరదాగా మొత్తం తిప్పి తీసుకెళ్ళొచ్చండి. ఈ దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. ఇది హైవే రోడ్ మీద ఉండడం వల్ల బస్ సర్వీస్ అనేది ఎప్పుడూ అవైలబిలిటీలోనే ఉంటుందండి. ఇక ఈ గుడి అయితే ఏలూరు నుంచి యాభై కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ప్రతి గంటకు ఒకసారి ఏలూరు నుంచి అయితే బస్ అనేది ఉంటుందన్నమాట. జంగారెడ్డిగూడెం నుంచి అయితే ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. చాలా మంది బైకుల మీద వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ ఆగే వెళ్తారు. కొత్తగా ఎవరైనా వాహనాలు కొనుక్కుంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి పూజ చేయించుకొని వెళ్తారు.
ఇంత పెద్ద గుడి నిర్మాణం అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇంత వైభవంగా నిర్మించారండి. అంతకుముందు చిన్నగా ఉండి ఆ మద్ది చెట్టులోనే స్వామివారికి పూజలు జరిగేవి. తర్వాత ఈ గుడిని అనేది ఇంత బాగా నిర్మించారు. ఇప్పుడు ఈ గుడి విశేషాలన్నీ మీరు ఈ వీడియోలో చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో ద్వారకా తిరుమల ఉంటుందండి. మా దగ్గర అయితే మేము చిన్న తిరుపతి అంటాము. పెద్ద తిరుపతి చిన్న తిరుపతి అనడం అక్కడ అలవాటు. ఆ చిన్న తిరుపతిని నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను నా ఛానల్లో. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. బయటంతా చూసారు కదా, పచ్చని పొలాల మధ్యన ఈ గుడి అనేది ఉంటుంది. మీరు కూడా ఈ స్వామివారిని దర్శనం చేసుకొని హ్యాపీగా ఫీల్ అయి ఉంటారని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోలు నా ఛానల్లో ట్రావెలింగ్ వీడియోస్ ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా ఛానల్లో వీడియోలు మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇక్కడ నుంచి మనం ఇలా బయటికి చిన్న చిన్న షాప్స్, పిల్లలకి బొమ్మలు అవన్నీ కొనివ్వడానికి, నెక్స్ట్ కొబ్బరికాయలు అవన్నీ కొనుక్కోవడానికి ఈ షాప్స్ ఉంటాయన్నమాట. ఇవి ఎప్పుడు ఉండే షాపులే. తిరణాలు అలాంటివి జరిగినప్పుడు మాత్రం చాలా పెద్దగా ఇక్కడ షాపులనే ఉంటాయన్నమాట. ఇక మేమైతే ఈ గుడి దగ్గర నుంచి బయలుదేరిపోయాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూసారు కదా, మీలో ఎవరైనా గుడి చూసుంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నా వీడియో చూసిన తర్వాత మీరు ఈ గుడికి వెళ్ళిన తర్వాత అయితే కనుక అప్పుడు కూడా ఒక కామెంట్ చేయండి, నా వీడియో చూసి ఎవరైనా వెళ్ళారు అని చెప్పేసి. నెక్స్ట్ టైం మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.